హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే థంబ్నెయిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది, ఇది మా పెళ్లి రోజు ఎలా జరిగిందో వీడియో. యాక్చువల్గా అయితే అండి, పెళ్లి రోజుకి కేక్ కటింగ్స్ అలా అయినా మేమేం అనుకోలేదు. శ్రీకర్ అయితే మాకు తెలియకుండా కేక్ తీసుకొచ్చి నైట్ కేక్ కటింగ్ అయితే చేయించాడనమాట. మేము అసలు అనుకోలేదు, అంటే ఈ ఇయర్ నైట్ కేక్ కటింగ్స్ అలా ఏమొద్దు, నార్మల్గా మనం టెంపుల్స్కి అయితే వెళ్దామని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. నైట్ సర్ప్రైజింగ్గా శ్రీకర్ కేక్ కటింగ్ అయితే చాలా చాలా బాగుందండి. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికీ మా పెళ్ళై 18 సంవత్సరాలు పూర్తయిందండి. 18 సంవత్సరాలు పూర్తి చేసుకొని 19వ వసంతంలో అయితే అడుగు పెడుతున్నామన్నమాట. పెళ్ళైనప్పటి నుంచి కూడా ఒక్కొక్క పెళ్లి రోజు ఒక్కొక్కలా అయితే జరిగింది, డిఫరెంట్ డిఫరెంట్గా, ఎప్పుడు కూడా ఒకేలాగా అయితే లేదు. ఈ ఇయర్ అయితే మేము ఫస్ట్లో ఏం ప్లాన్ చేసుకోలేదు. ముందు రోజే టెంపుల్స్కి వెళ్దాం, అంతర్వేది వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పి అడిగారు. అంతర్వేది అంటున్నారు కదండి, మనం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అప్పనపల్లి కూడా వెళ్ళలేదు, రెండు కలిపి వెళ్దామని చెప్పి కోనసీమలో ఫేమస్ టెంపుల్స్ గురించి అయితే ఒకసారి చూశాను నేను. అప్పుడు కపోతేశ్వరం అనే టెంపుల్ గురించి చూశాను, అంతర్వేదికి దగ్గరలో ఉందని చెప్పి వచ్చింది. ఆ మూడు కలిపి వెళ్దామని అయితే అనుకున్నాం. ఉదయాన్నే పూజ అయితే అయిపోయిందండి. చెప్పడం మర్చిపోయాను, పెళ్లి రోజుకి మా వారు నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు. ఆ గిఫ్ట్ కూడా చూపిస్తున్నాను కదా. విహా అయితే కాలేజ్కి వెళ్ళిపోయిందనమాట. మార్నింగే తనకి కాలేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఎంసెట్ అడ్వాన్స్ రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కోచింగ్కి కాలేజ్ వాళ్ళు ఇస్తున్నారు. అసలు వన్ డే లీవ్ పెట్టినా కూడా ఊరుకోవట్లేదు అనమాట. అందుకని విహా అయితే మార్నింగ్ 7కి వెళ్ళిపోయింది. విహా వెళ్ళిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత పెళ్లి రోజుకి మేము తీసుకున్న కొత్త డ్రెస్సులతో అయితే రెడీ అయిపోయాం. మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నెక్లెస్ అయితే బాగుందని అడిగితే మ్యారేజ్ డే గిఫ్ట్లు అయితే కొనిపెట్టేశారు. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలాగో వెళ్తున్నాం కాబట్టి అమ్మ నువ్వు కూడా వస్తావా అని అడిగాను. అమ్మ వస్తానంది. తర్వాత మా శ్రీదేవి చెల్లిని కూడా తీసుకెళ్ళామండి. శ్రీకరు, నేను, అమ్మ, శ్రీదేవి, నెక్స్ట్ మా వారనమాట. మొత్తం మేము ఐదుగురం అయితే స్టార్ట్ అయిపోయాము. భీమవరం నుంచి తూర్పుగోదావరి సైడ్ వెళ్ళేటప్పుడు రూట్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. కోనసీమ ఏరియా కాబట్టి మొత్తం కొబ్బరి చెట్లు, ఆ వే అంతా కూడా మనకి చాలా అందంగా కనబడుతుంది. భీమవరం నుంచి 49 కిలోమీటర్ల దూరంలో రాజోలు మండలం కడిలిలో కపోతేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది.
దేవస్థానం అయితే చాలా చాలా పురాతనమైనదండి. అలాగే ఇక్కడ స్వామివారు వెలియడానికి స్థల పురాణం అంతా కూడా చాలా చాలానే ఉంది. ఇక్కడ కపోతేశ్వర స్వామి అంటే ఈశ్వరుడు పావురాలు కోసం వెలుస్తారనమాట స్వామివారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటారు. మంగళవారం కాబట్టి మేము వెళ్ళింది. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారంట. అందుకని మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయించుకునే భక్తులైతే చాలా పెద్ద సంఖ్యలో అయితే వచ్చారు. మొత్తం భక్తులందరికీ కూడా స్వామివారి దగ్గర ఒకేసారి అభిషేకం చేయించుకున్నారండి. ఆ పూజ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఈశ్వరుని దర్శనానికి అయితే వచ్చారు. కరెక్ట్గా మేము కూడా అదే టైంకి వెళ్ళామండి. గుడి అంతా కూడా చాలా చాలా బాగుంది. అలాగే గుడికి ముందు పెద్ద కోనేరు కూడా ఉంది. ఈ గుడికి సంబంధించిన పూర్తి వివరాలతో అయితే నేను ఒక ఫుల్ లాగ్ చేస్తాను. ఇదైతే అంటే మేము మ్యారేజ్ డే రోజు ఎక్కడెక్కడికి వెళ్ళామో అన్న గుడి వివరాలు మాత్రమే ఈ వీడియోలో అయితే నేను ప్రజెంట్ చేయబోతున్నాను. నేను చెప్పిన కోనేరు అయితే ఇదేనండి. స్థల పురాణం కూడా చాలా చాలా బాగుంటుంది. క్రీస్తుపూర్వం 15, 16 శతాబ్దాల్లో అయితే ఈ గుడి నిర్మాణం జరిగిందంట. పల్లవరాజులు ఈ గుడిని కట్టించారంటండి. ఈ గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మేము అప్పనపల్లి వెళ్దాం అనుకున్నాము. యాక్చువల్గా అయితే మనకి భీమవరం నుంచి ఫస్ట్ అంతర్వేది వెళ్ళి అక్కడి నుంచి అయితే వెళ్ళాలి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే అండి, మధ్యాహ్నం 12:30 కల్లా టెంపుల్స్ క్లోజ్ అయిపోతాయి. ఒకవేళ మనం అంతర్వేది వెళ్ళామంటే అంతర్వేదిలో సముద్రానికి అలాగే అన్నాచల గట్టు అవన్నీ చూద్దాం అనుకున్నాం. అవన్నీ చూసుకునే టైంకి అయితే మనం ఇక్కడికి వచ్చేసరికి ఈ టెంపుల్స్ క్లోజ్ అవుతాయి అనమాట. అందుకని ఫస్ట్ కపోతేశ్వరం వెళ్ళిపోయాం. ఇంచుమించుగా 9:30, 10 కల్లా కపోతేశ్వరం అయితే వెళ్ళాము. అక్కడి నుంచి 13 కిలోమీటర్ల దూరంలో అయితే అప్పనపల్లి దేవస్థానం ఉందండి. అప్పనపల్లి టెంపుల్ అయితే 12:30 కల్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. మేము వెళ్ళేసరికి అయితే 11 అలా అయింది. ఇదిగోండి అప్పనపల్లి దేవస్థానానికి అయితే మేము చేరుకున్నాము. ఈ మధ్యకాలంలో అప్పనపల్లి దేవస్థానాన్ని అయితే చాలా బాగా డెవలప్ చేశారండి. నేను బాగా చిన్నప్పుడైతే వెళ్ళేదాన్ని. అప్పట్లో అయితే పెద్దగా ఇంతలా అయితే డెవలప్మెంట్ జరగలేదు. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, టెంపుల్కి కలర్స్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది. అప్పనపల్లి శిఖరం మీద ఉన్న విగ్రహాలు అవి కూడా చాలా చాలా అందంగా ఉంటాయన్నమాట. వివిధ రకాలైన దేవతామూర్తులు అలాగే మన పురాణ గాథలు అన్నీ కూడా శిఖరం మీద చాలా అందంగా అయితే చెక్కారు. ఇంకో విషయం ఏంటంటే అండి, శిఖరానికి ఎదురుగా కృష్ణార్జునులు రథంతో ఉన్న విగ్రహం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అంటే కురుక్షేత్ర సమయంలో శ్రీకృష్ణ పరమాత్ములు సారథిగా సారథ్యం వహిస్తారు కదండి అర్జునుడికి, ఆ విగ్రహం చాలా బాగుంటుంది. అలాగే కింద అద్దాల మండపం ఉందండి. అద్దాల మండపం కూడా చాలా చాలా బాగుంది. కోరిన కోరికలు తీర్చే అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు ఎంతో నమ్మికగా నమ్ముతూ ఉంటారండి. అలాగే ఇక్కడ స్వామివారి దర్శనానికి మనిషికి 100 రూపాయల టికెట్ కనుక తీసుకుని మనం లోపలికి వెళ్ళినట్టయితే ప్రత్యేకంగా మన పేరు గోత్రంతో పూజ చేయించి ఇంటి యజమానికి కండువా వేసి మనకి ఆ వేదాశీర్వచనం అది కూడా చాలా బాగా ఇప్పిస్తారండి.
అక్కడి నుంచి గోదావరి చూద్దామని చెప్పి అప్పనపల్లిలో గోదావరి ఉంటుంది. రేవు దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ చాలామంది ముందుగా గోదావరి నదిలో పుణ్య స్నానాలను ఆచరించిన తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వస్తారు. ఇక్కడ మహిళల కోసం దుస్తులు మార్చుకోవడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారండి. అప్పనపల్లి పుణ్యక్షేత్రం అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా అప్పనపల్లిలో ముఖ్యంగా స్వామివారు ముందుగా ఒక కొబ్బరికాయల వ్యాపారికి కొబ్బరికాయల్లో దొరుకుతారండి. అక్కడ మనకి పాత గుడి ఉంటుంది. ఆ గుడికి కూడా వెళ్దాం అనుకుని వెళ్ళాము. కాకపోతే 12:00కల్లా గుడి క్లోజ్ అయిపోయిందంట. 12:30కి మళ్ళీ ఓపెన్ చేసేస్తారని చెప్పారు. అందుకని చెప్పి అప్పనపల్లి దేవస్థానంలో మనకి ఉదయం ఇంచుమించుగా 10:30 ఆ సమయం నుంచి భోజన కార్యక్రమం మొదలు పెడతారండి. సాయంత్రం 9:30 వరకు జరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే చాలా చాలా అద్భుతమైన రుచిగా ఉంటుందన్నమాట. అక్కడ భోజనం చేసేసాక స్వామివారి పాత గుడికి అయితే వచ్చేసామండి. ఇదివరకైతే ఈ పాత గుడి అయితే ఒక మనకి మామూలుగా గుడిసెలాగా ఉండి ఆ లోపల కొబ్బరికాయలు వాటితో నిండిపోయి ఉండేదండి. తర్వాత తర్వాత ఈ గుడిని కూడా చాలా బాగా అయితే డెవలప్ చేశారు. ఇక్కడ పాత గుడిలో కూడా స్వామివారి విగ్రహాలు చాలా అందంగా క్యూట్గా ఉంటాయండి. నేనైతే ఎక్కడా కూడా స్వామివారి విగ్రహాన్ని కానీ మూర్తులు కానీ ఫొటోస్ వీడియోస్ అయితే తీయలేదు. అక్కడి నుంచి బయలుదేరి అంతర్వేది అయితే వచ్చేసాం. అప్పనపల్లి నుంచి అంతర్వేది 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. అంటే అప్పుడు 12:30కి టెంపుల్ క్లోజ్ అయిపోయి ఇంచుమించుగా మళ్ళీ 3 ఆ టైం కల్లా ఓపెన్ చేస్తారనమాట. అందుకని ముందుగా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము అంతర్వేది. కాసేపు అలాగా బీచ్లో సముద్రం అంతా కూడా చూసేసుకొని, ఎండ అయితే చాలా చాలా ఎక్కువగానే ఉందండి. అందుకని నిమ్మ సోడా అయితే తీసుకున్నాం అనమాట అందరూను. అలా నిమ్మ సోడాలు తీసుకుని అక్కడి నుంచి ఇక్కడ వశిష్ఠ ఆశ్రమాన్ని మనకి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడికి ముందుగా కట్టారండి. ఆశ్రమం అయితే చాలా బాగుంటుంది. లోపలైతే ఫొటోస్ వీడియోస్ అయితే అలౌ లేదని చెప్పారు. అక్కడి నుంచి అన్నాచెల్లెల గట్టుకైతే వెళ్దామని వెళ్ళాము. వెళ్ళే వే అంతా కూడా కొంచెం చిన్నగా ఉంది. అక్కడి నుంచి ఇంకా వెళ్ళడానికి కారు ఇది వెళ్తే వే బాగాలేదని చెప్పి మేమైతే వెనక్కి వచ్చేసామన్నమాట. లైట్ హౌస్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళేసరికి లైట్ హౌస్ అయితే క్లోజ్లో ఉందంట. ఈవినింగ్ 4:30 వరకు అయితే లైట్ హౌస్ ఓపెన్ చేయరని చెప్పారు. అందుకని అక్కడ దాకా వెళ్ళాం కానీ లైట్ హౌస్ పైకి అయితే వెళ్ళలేదు. ఎవరైనా వెళ్దాం అనుకుంటే లైట్ హౌస్కి ఈవినింగ్ టైం అయితే ఆఫ్టర్ 4:30 తర్వాత వెళ్ళండి. అప్పుడైతే ఓపెన్లో ఉంటుంది పైకి వెళ్ళడానికి. అక్కడి నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వచ్చేసాం. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారైతే నవనారసింహుల క్షేత్రాల్లో ఒకటండి ఈ క్షేత్రం. అసలు ఇక్కడ స్వామివారు చాలా చాలా మహిమాన్వితం అనమాట. మనకి దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేదిలో కొలువై ఉన్న స్వామివారు మనం కోరుకున్న కోరికలను వెంటనే తీర్చే అపార కరుణతో ఉంటారని చెప్పి ఇక్కడ భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. నవనారసింహ క్షేత్రాలు ఏమిటో ఇక్కడ మనకు ఒక బోర్డులో పెట్టి డిస్ప్లే అయితే చేశారండి. ఈ టెంపుల్లో అర్చకులు బాలమురళి అయితే మా పెద్దన్నయ్యకి ఫ్రెండ్ అండి. అంటే ఇంటర్‌లో క్లాస్‌మేట్స్ అనమాట. అన్నయ్య అయితే ఎప్పుడు వెళ్ళినా కూడా స్వామివారి దర్శనాన్ని అయితే చాలా చాలా బాగా చేస్తూ ఉంటారు. స్వామివారిని లోపలికి తీసుకెళ్ళి మొత్తం స్వామివారి గురించిన సంబంధించిన విశేషాలన్నిటిని కూడా చాలా వివరంగా చూపిస్తారనమాట. మనం వెళ్ళిన తర్వాత స్వామివారు అక్కడ కళ్యాణమూర్తులు, ఉత్సవమూర్తులు, అక్కడ వెలిసిన మూర్తులు ఉంటారు. అవన్నీ కూడా మనకి చక్కగా అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ సుదర్శన హోమం జరుగుతూ ఉంటుందండి. ఆ హోమాన్ని ప్రత్యేకంగా అన్నయ్య దగ్గరుండి అన్నీ చేస్తూ ఉంటారనమాట. స్వామివారి దేవస్థానం కూడా చాలా చాలా పురాతనమైనదండి. ఈ మధ్య రంగులయి వేశారు. అంటే ప్రతి సంవత్సరం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అంటే చాలా చాలా ఫేమస్ ఇటు కోనసీమ ప్రాంతంలో. అందుకని చెప్పి మొన్న జనవరిలోనే ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిగింది. గుడంతా కూడా అందమైన రంగులతో అందంగా చాలా చాలా బాగుందన్నమాట. అసలు మనకి ఆ చుట్టూ ముగ్గులు అయితే పెట్టారండి. అసలు ఎంత అందంగా ఉన్నాయో మొత్తం ముగ్గులన్నీ కూడా. ఆ మండపం అంతా ఒకసారి చూస్తే మనకి చాలా చాలా బాగుంటుంది. ఈ దేవస్థానానికి సంబంధించిన ఫుల్ లాగ్ కూడా నేను త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తానండి. నాకు అక్కడ ముగ్గులు అవి చూస్తే చాలా చాలా అందంగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అన్నయ్య ఉన్నారు కాబట్టి మాకు దర్శనం, అలాగే స్వామివారి ప్రసాదం, కండువా, మా ఆడవాళ్ళందరికీ కూడా బ్లౌజ్ పీసెస్ అవి కూడా పెట్టేసి పంపించారు. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ పెళ్లి రోజు చాలా చాలా బాగుందనిపించింది. అలాగే ఇక్కడ మనం అంతర్వేది వచ్చినప్పుడు అశ్వరూఢాంబిక దేవస్థానం ఉంటుందండి. లక్ష్మీ నరసింహస్వామి వారికి అక్క అనమాట, గుర్రాల అక్కమ్మ అంటారు. ఈ అమ్మవారి దేవస్థానానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అమ్మవారి మూర్తి ఇక్కడ పక్కకు ఉంటుందన్నమాట. ఇలా మేము అన్నీ చూసుకొని వచ్చేసరికి ఈవినింగ్ 6:30 కల్లా ఇంటికైతే రీచ్ అయిపోయాం. యాక్చువల్గా అయితే ఓన్లీ అంతర్వేది అనుకున్నాం. అంతర్వేది అయితే ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేస్తాం అనుకున్నాం. కాకపోతే ఈ మూడు చూసుకుని వచ్చేసరికి అయితే ఈవినింగ్ 6:30 అయింది. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ప్రసాద్ అయితే కేక్ తీసుకొచ్చారనమాట. ఈవినింగ్ మళ్ళీ కేక్ కటింగ్ చేసాము. ప్రసాద్ దేవి కలిపి కేక్ కటింగ్ చేయించారు. ఈవినింగ్ కేక్ కటింగ్తో మా పెళ్లి రోజు అయితే అయిందనమాట. నైట్ 12 కేక్ కటింగ్తో మొదలయ్యి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ కేక్ కటింగ్తో మా పెళ్లి రోజు సరదా సరదాగా చాలా బాగా అయితే జరిగిందండి. ఈ మూడు టెంపుల్స్ ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇలాగా టెంపుల్స్ని విజిట్ చేయడం చాలా బాగా అనిపించింది. పెళ్లి రోజు రోజు ఏదన్నా ఒక ప్లేస్కి కానీ టెంపుల్స్కి కానీ వెళ్తే చాలా ఇష్టం అనమాట. నాకు స్పెషల్ డేస్ ఏదైనా టెంపుల్కి కానీ ప్లేస్కి కానీ వెళ్తే చాలా చాలా ఇష్టము. ఈ పెళ్లి రోజు అయితే నాకు చాలా చాలా మెమరబుల్గా చాలా బాగా అయితే నచ్చింది. మా పెళ్లి రోజు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.